హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఈ రోజైతే 3 రోజులు బట్టి ఫుల్గా సాయంత్రం అయితే ఫుల్గా వర్షం పడుతుందండి. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో స్నాక్స్ అడుగుతున్నారు. బయటికి వెళ్ళి ప్రత్యేకించి బయటికి వెళ్ళి బజ్జీలు ఇలా తేవాల్సి వస్తుంది. ఈ రోజు అయితే ఇంటికాడ ప్లాన్ చేసిన అనమాట. ఆ ప్లానింగ్ ఏంటంటే, ఇదిగోండి 2 ఉల్లిపాయలతోటి ఈరోజు అయితే ఇంటికాడ క్రిస్పీగా కరకరలాడే ఉల్లి పకోడీ అయితే తయారు చేయబోతున్నాను. అది ఎలాగైతే కూడా వీడియోకి అయితే వచ్చేయండి, చూసేద్దాం. చూసారు కదండి, ఉల్లిపాయని ఈ విధంగా 2 పీసులుగా కట్ చేసుకొని ఇప్పుడు ఇలాగా వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. అంతే. చూడండి, ఈ విధంగా పొడుగ్గా ఉండాలి. సన్నగా కట్ చేసుకుంటే మనకు ఉల్లి పకోడీ అనేది మంచిగా తయారవుతుంది. ఈ విధంగా మొత్తాన్ని కట్ చేసుకొని మనం ఏ బౌల్లో అయితే మిక్సింగ్ చేసుకుంటామో అందులో వేసుకుందామండి. ఇక ఫ్రెండ్స్, ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారా, పొడుగ్గా ఉంటాయి, చాలా నైస్గా ఉంటాయి, మనకి క్రిస్పీగా ఉంటాయి ఎలాగని చేసుకుంటే. ఇది కూడా అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను, ఏం కాదండి, అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇది కూడా వేసుకోవాలి. దగ్గర పెట్టు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి జీలకర్ర వేసుకోవాలి కొద్దిగా. ఏంటి అల్లం తరిగాం కదా, అల్లం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, రైస్ పిండి ఉంది కదండి, పెద్ద స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను. అలాగే శనగపిండి కూడా ఇది పెద్ద స్పూన్ తోటి ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను. ఇది సాల్ట్ అండి, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఏమీ వాటర్ వేయకూడదంటే ఈ ఉల్లిపాయలకున్న తడితోటే మొత్తం అంతా ఈ విధంగా పట్టించాలి. వాటర్ అయితే అవసరం లేదు. ఈ విధంగా మొత్తం గట్టిగా పిండితే గట్టిగా పిసకాలి. పిసికితే ఆటోమేటిక్గా మొత్తం అన్నీ కలిసిపోతాయి. వాటర్ ఏమీ కూడా వేసలేదు. అదే ఇందులో ఉన్న సీక్రెట్ అన్నమాట. కొంతమంది వాటర్ వేస్తారు, వాటర్ వేస్తే పకోడీ అనేది, ఉల్లి పకోడీ అనేది క్రిస్పీగా రాదనమాట. అటు తడి ఎంత వచ్చిందా, ఉల్లిపాయలు ఉన్న వాటర్ అంత ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ మరబెట్టుకొని పకోడీ అయితే వేసుకుందాం. అండి, తగినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ అయితే ఫుల్గా హీటెక్కిందండి. ఇప్పుడు మీడియంలో పెట్టుకొని పకోడీ ఇలాగ ముద్ద ముద్దలుగా వేసుకోవాలి. ఇలా ఆపుకుంటూ వేసుకోవాలి. వేసిన వెంటనే కలిపకుండా ఈ విధంగా కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత కలుపుకోవాలి మనం, లేదంటే పిండి అంతా వదిలేస్తుంది అన్నమాట. ఇవాళ కలుపుకొని ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత మనకి తీసి ఒక ప్లేట్లు వేసుకోవాలి. రెండు వాయ సరే, మొత్తం అంతా గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఈ స్టేజ్లో తీసుకోవాలి. రెండో వాయ కూడా మనకి పూర్తి అయిపోయింది. ఇది బాగా వచ్చింది రెండో వాయ.